నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో వైసీపీ నుంచి జంప్ అవుతున్న నాయకుల జాబితా ఎప్పటికప్పుడు పెరిగిపోతూ వస్తుంది. ఇప్పటికే ఆ పార్టీకి కీలక నేతలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు రాజీనామా చేయటం చర్చనీయాంశంగా మారాయి. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో ఒక ఎమ్మెల్సీ రాజీనామా చేయటం, మరికొందరు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారనే వార్తలు హాట్ టాపిక్గా మారాయి. అసెంబ్లీలో 11 సీట్లకే పరిమితమైన వైసీపీకి మండలిలో మెజార్టీ ఉంది. అయితే అలాంటిది ఇప్పుడు ఎమ్మెల్సీలు కూడా ఫ్యాన్ పార్టీకి హ్యాండ్ ఇస్తుండడంతో జగన్ శిబిరంలో కలవరం మొదలైంది. జగన్కు అత్యంత ఆప్తుడైన మర్రి రాజశేఖర రెడ్డి వైసీపీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశాడు. మరో 4 ఏళ్లు పదవీ కాలం ఉన్నప్పటికీ ఆయన రాజీనామాకు సిద్ధపడ్డారు. పార్టీ నేతలు ఎంత సముదాయించినా ససేమెరా అన్నారు. అధిష్టానం తనను నమ్మించి మోసం చేసినందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిపారు. ఇప్పటి వరకు మర్రి రాజశేఖర్తో కలిసి 5 ఎమ్మెల్సీలు వైసీపీకి రాజీనామా చేశారు. పోతుల సునీత, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ, జయమంగళం వెంకటరమణ ఇప్పటికే రాజీనామా చేశారు. వీరంతా ఏ పార్టీలోనూ చేరలేదు. మరోవైపు అటు 4 రాజ్యసభ సభ్యులు సైతం వైసీపీని వీడి వెళ్లిపోయారు. వెళ్లిన వారిలో ఇద్దరు జగన్కు అత్యంత సన్నిహితులు కూడా. ఇలా వైసీపీ నేతలంతా ఎందుకు క్యూ కడుతున్నారు, జగన్కు అత్యంత సన్నిహితులు సైతం పార్టీని ఎందుకు మారుతున్నారు అనే అంశంపై ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర చర్చ అయితే జరుగుతుంది. నిజానికి మర్రి రాజశేఖర రెడ్డి కంటే ముందే 4 ఎమ్మెల్సీలు రాజీనామా చేసినా దానికి ఇంకా ఆమోదముద్ర అయితే పడలేదు. దీంతో తమ రాజీనామాలను ఆమోదించాలని వైసీపీ ఎమ్మెల్సీలు సైతం పట్టిన పట్టు విట్టం లేదు. ఎప్పటికప్పుడు ఆమోదం తెలపాలంటూ మండలి చైర్మన్ పైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. వ్యక్తిగత కారణాలతోనే రాజీనామాలు చేశామని చెప్పుకున్నారు. అయినా సరే రాజీనామాలకు ఆమోదం లభించటం లేదు. మండలి చైర్మన్పై అవిశ్వాసం పెట్టే ఆలోచనలో అధికార పార్టీ ఉందనే ప్రచారం కూడా జరుగుతుంది. ప్రస్తుతం మండలిలో మొత్తం సభ్యుల సంఖ్య 58. అవిశ్వాస తీర్మానం పెడితే కావాల్సిన నెంబర్ 30. అయితే ఇప్పుడున్న బలాబలాలను పరిశీలిస్తే కూటమికి అంత సంఖ్యాబలం లేరు. ప్రస్తుతం TDP కి 10, జనసేనకు ఒకరు మాత్రమే ఉన్నారు. ఈ నెలాఖరుకు మరో 5 స్థానాలు వీళ్ళకు తోడవుతాయి. అప్పుడు కూటమి బలం 16 అవుతుంది. వైసీపీకి ఇప్పుడు 42 మంది సభ్యులు ఉన్నారు. వీళ్లల్లో 5 రాజీనామాలు చేశారు. వీళ్ళు కూటమికి అనుకూలంగా ఓటు వేస్తే కూటమి బలం 21 అవుతుంది. అప్పుడు వైసీపీకి బలం 38కి పడిపోతుంది. ఆ సంఖ్య అవిశ్వాసానికి సరిపోదు. అయితే ప్రస్తుతం మర్రి రాజశేఖర రెడ్డి బాటలోనే మరికొందరు ఉన్నారని కూడా అంటున్నారు. మరో 8 మంది వైసీపీ ఎమ్మెల్సీలు పార్టీని వీడేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా శాసనమండలి లాబీలో చర్చ జోరుగా సాగుతున్నాయి. మండలి వైస్ చైర్పర్సన్ జకీలియా, ఎమ్మెల్సీ రవీంద్రబాబు ఇప్పటికే TDP తో టచ్లో ఉన్నారనే టాక్ వినిపిస్తుంది. ఈ క్రమంలోనే రాజీనామాలకు ఆమోదం తెలిపితే TDP బలం పెరుగుతుందన్న కారణంతోనే వాటిని మండలి చైర్మన్ పెండింగ్లో ఉంచుతున్నారని కూడా అంటున్నారు. సభలో వైసీపీ సంఖ్యాబలం పడిపోతే అప్పుడు చైర్మన్ మోషేన్ రాజుపై అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశాలున్నాయి. తద్వారా మండలి కూటమి సర్కార్ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. ఇందుకు ఉన్న అవకాశాలపైన సీరియస్గా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంకో 8 మంది వైసీపీకి దూరం అయితే ఆ పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేసే ఛాన్స్ ఉంది. ఆ పని కూడా తొందరలోనే జరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు. కూటమి ప్రభుత్వం ఆపరేషన్ వైసీపీ ఎమ్మెల్సీ వేగవంతం చేసినట్లుగా తెలుస్తుంది. ఇదంతా జగన్ చేసుకున్న స్వయంకృత అపరాధమేనని విశ్లేషకులైతే భావిస్తున్నారు. Why not 175 అంటూ విర్రవీగిన జగన్ 11 అసెంబ్లీ సీట్లకే పరిమితమైపోయారు. జగన్ నియంత పోకళ్లే పార్టీని భ్రష్టు పట్టించాయంటూ ఆ పార్టీ నుంచి వెళ్ళిపోయిన వారంతా తిట్టిపోస్తున్నారు. అయినా జగన్ వైఖరిలో ఎలాంటి మార్పు రావటం లేదు. నేతలంతా వెళ్ళిపోతున్నా ఆపకపోగా ఉంటే ఉండొచ్చు, పోతే పోవచ్చు అంటూ అహంభావంతో వ్యవహరించడం కూడా నాయకులకు ఆగ్రహాన్ని తెప్పిస్తోంది. గతంలో ఏ నాయకుడు ఇలా పార్టీ పదవులకు రాజీనామాలు చేసి పోలేదు. పార్టీకి రాజీనామా చేసినా పదవులోనైనా కొనసాగేవారు. కానీ వైసీపీ అధికారం కోల్పోయాక ఆ పార్టీ నుంచి వెళ్ళిపోతున్న వారంతా పదవులను కూడా వదిలేయటం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అలా పదవులకు రాజీనామా చేసిన వారిలో ఇప్పటికీ చాలామంది ఏ పార్టీలోనూ చేరలేదు. అయినా రాజీనామాలు చేశారంటే అదంతా జగన్ నిరంకుశ వైఖరేనని రాజకీయ వర్గాలైతే చెప్తున్నాయి. మొత్తంగా ఇప్పటికే రాజ్యసభలో ఖాళీ అవుతున్న వైసీపీ త్వరలోనే మండలిలోనూ పట్టుకోల్పోవటం ఖాయంగా కనిపిస్తుంది. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.